రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది. ఓ రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది. ఓ రివ్వున సాగే పైరు గాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది, కోడె తాకు ఓలె వయసు కుబుకుతున్నది. పైరు గాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది, కోడె తాకు వయసు కుబుకుతున్నది. సొగసైన బిగువై నాదే నాదే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సౌవడి చేస్తున్నది. ఓ రివ్వున సాగే నీలి నీలి మబ్బులను నేను మసుకులేదును, తారలనే దూచి దూ దండలుగా చేదును. ఆ నీలి నీలి మబ్బులను నేను మసుకులేదును, తారలనే దూచి దూ దండలుగా చేదు. జగమంతా అగుపించక నేనే రివ్వున తాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సౌవడి చేస్తున్నది. రివ్వున సాగే.
సంగు సంగు, చూశావా ఈ ఫకీర్ ప్రతాపం?
ఓయ్ చూసా పకీర్, ఏంది పకీర్ ఇంత అందంగా ఉన్నావు?
మరి ఏమనుకున్నావు ఫకీర్ అంటే?
మనిషి అనుకున్నాను, కానీ ఇట్లా కాటి కప్పలాగా తయారవుతాను నేను అస్సలు అనుకోలేదు. అదేమిటి ఆ ఎంట్రుకల తాళ్ళు ఏమిటి, కుక్క ఏమిటి, అంతా బాగానే ఉంది కానీ దాని నోటి కాస్త బుట్ట తగిలించకూడదు. అలా ఊళ్ళో ఎక్కడ కదా బియ్యం అని వేస్తారు.
నేను అనుకున్నట్లే అంటున్నావు.
ఏమిటో
ఈ ఫకీరు నీలాంటి మట్టి బుర్రలకు అంతూ పంతూ తెలియని నాటకం ఆడుతున్నాడే పిచ్చి పిల్ల, నాటకం ఆడుతున్నాడు.
మరి ఏం నాటకం?
అది సరే కానీ ఈ కుక్క ఎవరో తెలుసా?
అయ్యో రాత, ఇది కుక్కే.
కుక్కే.
కుక్క కాదే, నీ అక్క. కాదు కాదు, నీ చెల్లెలు.
ఆ ఎక్కడ పుల్లిస్తే నాకే గజ్జి కుక్కను తీసుకొచ్చి నాగంట నాకు నాకు దాని మూతిని.
ఈ సునకాన్ని నువ్వు ఇంకా సునకమనే భావిస్తున్నావు కదూ?
ఏమో మరి ఏమనుకుంటున్నావు?
ఈ పకీరు అర్థం చేసుకోవటానికి ఒక్క వెయ్యి మంది వెయ్యి మంది బృహస్పతులైనా తిరిగి రావాలి.
అవునవును, ఆంజనేయుడి తర్వాత అంతటి వాడి నువ్వే. కాకపోతే తక్కువ.
కోతి వెధవ అశోకవనంలో సీతమ్మను చూసి కూడా ఉత్త చేతులతో తిరిగి వచ్చాడు.
అలాగే.
సంజీవి పర్వతాన్ని అమాంతంగా పెల్లగించుకుని రాగలిగిన మగధీరుడు ఆ సీతమ్మను అలాగే ఈపై ఎక్కించుకొని ఒక్క ఎగురెగిరి వదలకపోలేకపోయాడా? అసలు ఈ కవులొక తెలివి తక్కువ దద్దమ్మలు తలా తోక లేని కథలతో తాటాకులన్నీ ఖరాబ్ చేసి పెట్టారు.
అబ్బా,
ఆ రావణుడు ఒక లేవలేని పంద. కాకపోతే ఆ సీతమ్మను చల్లని చెట్టు కింద కూర్చోబెట్టి హారతులు ఇస్తాడా?
దీని బండ పెట్టినట్టు.
హారతులు. అప్రాచ్యపు సొంట. వాడొక వీరుడు, వీడొక దేవుడు.
నువ్వు ఒక సూర్యుడు.
చూడు చూడు మన ప్రతాపం.
అబ్బా,
పానుగంటి పతివ్రత balanagamma పకీర్ కుక్క కుక్కలా వచ్చింది.
నాకంటే చుక్కలు చూశాడమ్మా, గంగిరెద్దు వేషం వేశాడమ్మా. డూడు డూడు పొలవలు తింటా పకీరు. ఓయ్ పొలవలు డూడు డూడు పొలవల చేరువక తడారో రన్నో పాలుగట్టికి పోతానని పట్టపురాణిని తెస్తానని చూసుకున్న తడాకయని రాజువరలు రగితే రాజువరలు రగితే కుడి ఎడమలు తన కత్తులు మెరవగా కుడి ఎడమలు తన కత్తులు మెరవగా రాజు వేగల సభకు కొండలు కోనలు దాటాడయ్యా శంకు దిగంట ఐడూడూడూడు బసవన్న కుల వెలసినావ బసవన్న ఏరువాక నవధాన్యాలను నవధాన్యాలను గంపకెత్తుకు అద్ది అన్నము మూటగట్ట గుండు గట్టలు చేత ఎన్నో
సంగు, నిజం తెలిస్తే గాని నీ తిక్క కుదరదు.
ఓయ్ అలాగే అలాగే
ఇప్పుడు ఈ కుక్క అందాల రాశిగా మారిపోతుంది చూడు.
చూద్దాం.
క్షుద్ర దేవతో శిష్ట సారం హోమ పైశాచిక చక్రవర్తి పశు భక్షక కథ కిరకిర ధ్వంస హింస సంహార. ఏయ్ వీర కాపాలి, ఈ సునకాన్ని కలకల్లా.
ఏమిది
మాయల పకీరు మాయాజాలం.
మాయల పకీరు మాయాజాలమా? నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఫకీరు తయారు చేసిన ఇనుప బోనులు.
అంతఃపురమేది?
ఇదే నీ అంతఃపురము.
నా బాలవర్ధుడేడి?
సుఖంగా ఉన్నాడు, భయపడకము.
నాయనా బాలవర్ధి!
ఫకీర్ అన్నంత పని చేసావు. పాపం ఆ సాధ్విని చూడు చూడు, నువ్వు చాలా తప్పు చేస్తావు. తక్షణమే ఆ తల్లిని పానుగాలు చేర్చు, లేదా నువ్వు సర్వనాశనం అయిపోతావు.
అవతలకి
అది కాదు ఫకీర్, నా మాట విను.
ఎప్పుడు అపదక్షిణ పోతలే.
అది కాదు ఫకీర్. చిచి, వినాశకాల విపరీత బుద్ధి, నిన్నెవరు మార్చలేరు.
ఫకీరు పాదుషా వారు ఆహ్వానిస్తున్నారు. పానుగంటి పట్టపురాణి. చూశావా చూశావా? తరుగని ధనరాశులు, ఐశ్వర్యము అన్నీ నీ ఆధీనం. అనుభవించు. అమరేశ్వరులకు సైతం అసాధ్యమైన ఈ సకలైశ్వర్యాలకు అధికారిణవై శాంభవి వరప్రసాదవర్తముకు ఈ మాయా సామ్రాజ్యానికి రాణివై ఏడు కోట్ల భూత శక్తులకు నేతవై ఈ నాగళ్ళప్పుడు గట్టుకు నెరజానవై ఈ ఫకీరు పాదుషా వారికి పట్టపు రాణివై నన్ను నా రాజ్యాన్ని ఎలుకోవే నాకు రా. ఫకీరు కౌగిల్లో కొన్ని శతాబ్దాలు అలాగే నిద్రపో.
పానుగంటి పశుపతి,
నీకోసమే నీ సౌందర్యము అనుభవించటానికి ఎంతో ప్రయాసపడి నిన్ను నా లోకానికి తెచ్చాను. నీకంటే అందగత్తెలు తిలోత్తములైన నిన్ను పూల్లో పెట్టి పూజిస్తారు. నా గుండె మీద పండు పెట్టుకొని మన్మదానంద సాగరంలో ముంచుతూ తేలుస్తూ హాయిగా జోలపాడి నిద్రపుచ్చి స్వర్గంలోని వసంత నందనాలు సందర్శింపచేస్తా. రా నాకు రా, నిన్ను భయపెట్టడానికి నాకు నోరు రావడం లేదు. రా రా,
నాగమ్మని తాకితివా నీ శిరస్సు
వెయ్యి మొక్కలైపోతుంది కదూ.
నిస్సందేహముగా.
నాకు ఫకీరు సామాన్య మానవుడు కాదు సుమా, ప్రపంచమంతా ఒక్కటి. ఫకీరు చేతిలోని ఈ మంత్రాల ఎముక మాత్రం ఒక్కటి. దీనిని మించిపోగల శక్తి పంచభూతాలకే లేదు. సప్త సముద్రాలు ఒక్కటైనా పైన ఫకీరు కాలినట్టు కదుపులేవా? నీకు తెలియదు నాకు. రా.
ప్రతివ్రత ద్రోహి, నీకు వినాశకాలం ప్రాప్తించి ఏ పానుగంటి రాణిని వెచ్చన కంట చూస్తే పురుడైనా సరిగా తీరని పసిగందు నా బాలవర్ధిని నా ఒడి నుండి దూరము చేసి నాకు నా ప్రాణేశ్వరునికి ఎడబాటు కల్పించింది. కడుపార కన్న కొడుకుకు దూరమై గోడు గోడున విలపించుచున్న కన్న తల్లి కడుపులోని కారు చిచ్చు ప్రాణేశ్వరుడే దైవంగా భావించుచున్న ప్రతివతల గుండె కోత నిన్ను నీ కోటను హతమార్చకమానదు.
నాకు ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చినా నన్ను సమీపింపలేరు. నా అంతఃపురంలోనే కాదు, నా కనుచూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను ఆ పాలాక్షుడు కూడా రక్షించలేడు. అటు చూశావా ఆ రాతి ప్రతిమలన్నీ ఎవరియో తెలుసా? నన్ను హతమార్చడానికి వచ్చిన నీ భర్త లాంటి మగధీరుడు. ఇటు చూశావా ఆ ఎండిపోయిన చెట్లన్నీ ఎవరియో తెలుసా? నీలాగే సీతమ్మ సిద్ధాంతాలు పలికిన నానా దేశపు రాజకన్యలు రాళ్లుగా, తేళ్లుగా, మండ్రగబ్బలుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే దిక్కు లేక, విధి లేక, గతి లేక ఫకీరు పాలగడ్డలకు మూలుగుతున్నారు. ఆ నీకు తెలియదు నాకు. రా.
నాగమ్మను తాకవలెనన్నా నాగుబాబును ముద్దాడుకున్నట్లే. జాగ్రత్త.
నీవు నాగుబామువే కాదను, కోరలు లేని నాగుబాము. అది పాముల వాని బుట్టలో తోలు బొమ్మల తలలో పోసినవే గాని కాటు వేయజాలు. ఎందుకు అనవసరంగా కాలహరణ చేయక నా మాంత్రిక దండం ఆజ్ఞాపించిన తీరిగా నీ సన్నని నడుము వయ్యారంగా కులికిపోయేలా, నీ వక్షస్థలం మీది అమృత కలశములు గిలగిలా తొలగిసలాడిపోయేలా, నీ మెరమెరలాడి తొడలు అమోఘమైన భంగిమలతో మెరసిపోయేలా నాట్యమాడి నన్ను సంతోషపెట్టి నీవు సంతోషం అనుభవించడమే నీ కర్తవ్యం.
ఛీ, దుర్మార్గుడా, నోరు ముయ్యు. నాగమని నీవు కలలోనైనను తాకలేవు. ఏడేడు పద్నాలుగు జన్మలెత్తినను అది నీ తరము కాదు. ఈ క్షణంలో మరుక్షణంలో పానుగంటి వీరులు సర్వసేనలతో వచ్చి నిన్ను నీ కోటను నేలమట్టంకు కూల్చివేసేవారు. నీ ఆశ వృధా.
నీ ఆశలుగా నీ పానుగంటి వీరులకు కూడా ఈ రాళ్లకు తేళ్లకు ఏ గది పట్టిందో అదే గది పడుతుంది. పకీరు కడగన్ను ఎర్రనైతే చాలు వీరాది వీరులు మిడతల్లా మిడతల్లా మాడిపోతారు. నాకు నీవు అబలవు, అసురం పశ్యవు. నీ గతి ఏమవుతుందో ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడు. ఇక్కడ పకీరుకు చేతికి మించింది ఏదీ లేదు. నేను అనుకుంటే కాకుండా ఒక్కటి పోదు. నిన్ను ఇక్కడ బలవంతం చేసినా నా గట్టు చెప్పే వాళ్ళెవ్వరు లేరు.
కిరాతకుడా, ఇంతకు తెగించుచున్నాడవా? సతతము జీవితేశ్వరుడే సర్వమటంచు తలంచి ఎన్నడే నితరుల అన్యభావనము వీక్షణ చేయని నన్ను తెచ్చి ఈ చెరగూర్చి యాతనల దాల్చడి మీ హృదయమ్మదెన్నడో. పతనం చెంది నాశనమై వ్రయ్యలు వ్రయ్యలు కాకపోవునే. ఆ ఆ ఆ పానుగంటి రాజులక నిన్ను ప్రాణాలతో నిడవరు. నీకంత్యకాలం ఆసన్నమైనది.
నీ పోలుగంటి వీరుల మంది ఒక్క కోటి మంది అంతమైన తర్వాత కానీ నేను అంతం కాను. ఎందుకు వృధా ఆశలు పెట్టుకుంటావు? అంగీకరిస్తావా లేక నిన్ను ఈ తేళ్లలో ఒక తేలుగా మార్చివేయమన్నావా?
ఫకీర్, ఫకీర్, నేను నీకు సోదరిని, మగనాలిని. నన్ను కామెంచుట భావ్యము కాదు. నా మాట విను ఫకీర్, నా మాట విను.
నాకు పిల్లవాడిని చంకలో కూర్చుండబెట్టుకుని చందమామను చూపి నేతి పూతిని పెట్టినట్లు ఈ ఫకీరును కూడా బెంబేలు పుచ్చుచున్నావు కదూ. నేను నిన్ను మోహించాను అంతే. నీకంటే అందాల చందమామలు తిలోత్తములైన నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాను. నా గుండె మీద పరుండ పెట్టుకుని మన్మదానంద సాగరంలో ముంచుతూ తేలుస్తూ హాయిగా జోలపాడి స్వర్గంలోని వసంతనందనాలు సందర్శింపజేస్తాను. రా నాకు, రా. నిన్ను భయపెట్టడానికి నాకు నోరు రావడం లేదు. రా రా రా.
ఎంత ప్రార్థించిన నీ మనసు కరుగుదా? ఛీ! జాగ్రత్త. నా ప్రాతిపథ్యము నా కడనున్నంత వరకు నా మీద నీ ఇంటిలోని ఈగైన నువ్వు వాలజాలదు. జాగ్రత్త.
నాకు నీవు అనసూయాదేవి అపరావతారమా లేక సావిత్రమ్మ సహోదరివా? చూడు, ఇంతవరకు మర్యాదగా చెప్పి చూశాను. ఫకీరుకు నిజంగా కోపం అయితే ఈ క్షణమే బంధించి తన కోరిక నెరవేర్చుకోగలడు. కడపటి మాట ఫకీరుకు లోపడతావా లేదా?
కల్లా నిజముగా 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 నిజముగా.
నిజముగానా? నిజముగానా?
అదిగో పానుగంటి వీరులు, అదిగో పానుగంటి వీరులు. ఇంకొక ముహూర్తమున ఇంకొక ముహూర్తమున నీవు నీ సర్వ భూగర్భమునకు కుంగిపోగలవు. జాగ్రత్త
అయితే ఇక చూడు నీ పానుగంటి వీరుల ప్రతాపం. సన్ముఖ జావ్ జల్దీ జావ్. ఆ పానుగంటి వీరుల మీదకి మన మాయా యోధులను వెయ్యి మంది సృష్టించి పంపు.
ఫకీర్.
నాగు, ఇప్పుడు నీ భర్త ప్రాణము నా చేతుల్లో,
ఫకీర్,
నీ చేతిలో ఉంది. నీవు అంగీకరిస్తే నీ భర్తను మీ సైన్యాన్ని రక్షిస్తాను.
పానుగంటి వీరులలో ఒక్కడు చాలు, ఒక్కడు చాలు నిన్ను నీ కోటను మసి చేయుటకు.
అయితే ఇక చూడు నీ పానుగంటి వీరుల ప్రతాపం. కాపాలి ఆ పానుగంటి వీరుని ప్రవేశపెట్టము. ఓం హ్రీం హ్రీం. శిలలు శిలలు.